ఎన్ని రకాల పూల మొక్కలు పెట్టినా అన్నీ ఒకేసారి పూయవు కదా. ఈ సమ్మర్లో మాత్రం ఈ దేవగన్నేరు, చంపా, ప్లుమేరియా ఇవి మాత్రం బాగా పూస్తాయి. పూసిన పువ్వు కూడా ఎక్కువ రోజులు ఉంటుంది, గుత్తులు గుత్తులుగా పోస్తుంది. ఆకులన్నీ రాలిపోయి పువ్వులు గుత్తులు వస్తాయి, చాలా బాగుంటుంది ఇది. ఇదొక రకం. దీన్ని కంటే పెద్ద పువ్వు పోస్తుంది. ఇది చెట్టుకి ఆకు, చెట్టు నిండా ఆకు ఉంటుంది, ఆకుతో పాటు పువ్వు. ఇట్లా రకరకాలుగా మొత్తం నూట పది రకాలు చూపించారు ఒక వీడియోలో. అయితే అన్నీ కాకపోయినా కనీసం ఒక డజన్ అన్నా నేను కలెక్ట్ చేయాలనుకొని ఆశపడుతున్నా. ఇప్పటికే ఒక తొమ్మిదో పది రకాలు పెట్టాను. అయితే ఇంకా అన్నీ పూయలేదు కానీ ఒక ఏడు రకాలు మాత్రం నాకు పూస్తానే ఉన్నాయి. ఇది పెట్టి రెండు సంవత్సరాలు అయింది ఈ కొమ్మ. అయితే పూలతో ఉన్నప్పుడే కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. అది అయిపోయి ఇప్పటికి మళ్ళీ పూతకొచ్చింది. ఎప్పుడెప్పుడు పూస్తుందా అని ఎదురు చూశాను. ఇవాళ ఉదయం చూడగానే భలే సంతోషం వేసింది. దీని రేకలు వేరే ఉంటాయి. మేము వేరే ఊర్లో ఉన్నప్పుడు అక్కడ తెలిసిన ఆవిడ దగ్గర కొమ్మ తెచ్చి పెట్టుకున్నా, పూలతోనే తెచ్చి పెట్టుకున్నా. కానీ తర్వాత ఇప్పటికి పూసింది. రెండు సంవత్సరాలు అయింది ఇది పెట్టి. ఎప్పుడెప్పుడు పూస్తుందా అని ఎదురు చూసా. అంటే మనం ఎదురు చూసినందువల్ల అది పోయదు, దానికి నాటుకొని బలం తెచ్చుకొని పూతకొచ్చే లక్షణం రావాలి కదా. ఏదైనా అంతే, ఏ విషయమైనా మనం ఏదన్నా చేసామంటే అది మనం ఎదురు చూసామని ఎమ్మటే ఫలితాన్ని ఇవ్వదు. ఇది కూడా అంతే. నేనైతే చాలా ఎదురు చూస్తూ వచ్చాను, దాని టైం ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు పూసింది. ఇంకా ఇక్కడ ఒక కొమ్మ పెట్టాను, అది ఇంకా ఏ రంగు పూస్తుందో తెలియదు. అంటే తెచ్చి పెట్టేస్తుంటాను కానీ మర్చిపోతుంటా ఏ రంగు ఎక్కడ పెట్టానని. ఇది మాత్రం చెట్టు చుట్టూ మంచి వాసన వస్తుంది. ఇంకా ఇదొక రకం. ఇది రేకలన్నీ కూడా విచ్చుకొని ఎట్లా ఉంటుందంటే రెక్కలన్నీ వెనక్కి ఇరుచుకుపోయి మధ్యలో మెరూన్ ఉంటుంది. ఆకాశంలో ఉంటాను కనబట్టలేదు కానీ ఈ మాత్రం చాలా బాగుంటాయి. మా మనవడు అడిగాడని నేను అన్నీ కలెక్ట్ చేస్తున్నాను. ఇప్పటికో పది రకాలు పెట్టాను, ఎనిమిది రకాలు అయితే పోస్తున్నాయి అప్పుడప్పుడు. ఇంకా పుయ్యాలి, చూడాలి ఎట్లా ఉంటాయో.